ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలామందికి కాలసర్ప నాగదోషాలు ఉంటాయి. మరి వాటికి నివారణ అలాగే దుష్ఫలితాల నుంచి తప్పించుకోవాలంటే మరి ఆ చర్యలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. కాలసర్పదోషం అనేది జన్మ జాతకం నందు చాలామందికి ఉంటుంది. అంటే సర్పదోషం అనేది కంపల్సరీ ఉంటుంది. అది చాలా మందిలో ఉండవచ్చు. అది ఎలా ఉంటుందంటే పూర్వజన్మలో లేదా ఈ జన్మలో పాములను చంపిన వారు, లేదా వివిధ మంత్ర ఔషధాలతో సర్పములను బంధించిన వారు, అలాగే పుట్టలను తవ్వినప్పుడు ఆ పుట్టలను తొలగించినప్పుడు వాటిపై ఉండే గృహాలు కట్టి నివసించేవారు, అలాగే పుట్టలను తవ్వినప్పుడు ఆ పాములను చంపిన వారు, ఇలా ఆ పాపాలను మూటగట్టుకుంటూ ఉంటారు. సో ఇది జన్మ జాతకమందు దోషం ఉంటుంది. ఇది ముఖ్యంగా ఏంటంటే వివాహం కాని వారికి, అలాగే వివాహం అయిన వారికి, సంతానం ఉన్నవారికి, సంతానం లేని వారికి, అలాగే కుటుంబం ఉన్నవారికి, లేని వారికి, ఇలా ప్రతి దాంట్లో బాధ కలిగించే విషయాలుగా ఎక్కువగా ఉంటుంది. మరి ఈ నాగదోషం అనేది జాతక చక్రంలో ఉంటే ముఖ్యంగా ఏం జరుగుతాయంటే నష్టాలు, వివాహం ఆలస్యం అవుతుంది, అలాగే సంతాన సమస్యలు ఉంటాయి, అంటే సంతానం కలగకపోవడం, అలాగే చాలా అశుభ స్థానాలలో ఈ మీకు ఏదైనా పని జరగకపోవడం, ఇలా ప్రతిదీ జరుగుతూ ఉంటుంది. అలాగే ఆలస్యంగా వివాహాలు కావడం, లేదంటే ఏదో ఒక విధమైన వైరాగ్యం ఉండడం, లేదంటే ఇతరుల చేత మోసపోవడం, లేదంటే ఏదైనా ప్రలోభాలకు లొంగిపోవడం, అలాగే కుటుంబంలో చాలా గొడవలు కలగడం, లేదంటే కుటుంబంలో పెద్ద చనిపోవడం, అలాగే ఎంత మంచిగా చేసినా కూడా చాలామంది ఎదుటివారిని తప్పుగా అర్థం చేసుకోవడం, ఇంకా భార్యాభర్తల మధ్య తగాదాలు ఉండడం, అలాగే విడిపోవడం, ఇలా ఏదో ఒకటి కీడు అనేది ఆ జాతక చక్రంలో ఉండడం వల్ల జరుగుతుంది. ఇంకా చెప్పాలంటే సంతానం ఆలస్యం కావడం, సంతానం లేకపోవడం, అబార్షన్స్ కావడం, ఎందుకంటే ఇలాగా ప్రతి దానికి ఏదో ఒక కీడు అనేది ఈ నాగదోషం వల్ల కలుగుతుంది. మరి దీనికి నివారణకు ఏం చేయవచ్చు? నివారణ అనేది కొంతవరకు ఉంటుంది, కానీ పర్మనెంట్గా నివారణ చేయాలంటే మీరు నాగదేవత ఎక్కడైతే ఉంటుందో అక్కడ ప్రతిష్టాపన చేస్తే దోష నివారణ కలుగుతుంది. అంటే నాగదేవత ప్రతిష్టాపన కలిగిన గుడిలో కానీ, లేదంటే మీరు ప్రతిష్టాపన చేసి దోష నివారణ కలిగించుకుంటే చాలా మంచిది. అలాగే ఇంకా చాలా నష్టాలు ఏం జరుగుతాయంటే వ్యామోహాలకు లొంగిపోతూ ఉంటారు, ప్రేమలో మోసపోతూ ఉంటారు, భార్యాభర్తల మధ్య అనవసరమైన అపోహలు ఉంటాయి, కుటుంబంలో కలతలు ఉంటాయి, అనారోగ్యాలు ఉంటాయి, భార్యాభర్తల మధ్య తరచుగా ఏవో గొడవలు జరుగుతూ ఉంటాయి, ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి, ఇలా చెప్పాలంటే చాలా ఉంటాయి. కాబట్టి దీనికి ఏంటంటే నాగదోషం ఉన్న జాతకులకు అశాంతి కలిగించే పరిస్థితులు చాలా ఏర్పడతాయి. కాబట్టి వీటి నుంచి తప్పించుకోవాలంటే చెప్పాలంటే నాగదోషం వల్ల చాలా నష్టాలు జరుగుతాయి. మరి ఈ నాగదోషం అనేది ఏం చేయాలంటే నాగులకు శుక్ల చవితి, శుక్ల పంచమి తిథులు శుక్రవారము, ఆదివారము విశిష్టంగా ఉంటాయి. అలాగే పౌర్ణమి, దశమి, ఏకాదశి, ద్వాదశ తిథులు కృష్ణపక్షము నాగపూజకు అనుకూలమైన శుభదినాలు కావు. కాబట్టి నాగశాంతి పూజలు వీలైనంత వరకు శుక్ల పక్షములో చవితి, పంచమి రోజుల్లో కానీ అంతకు పూర్వ దినాల్లో కానీ చేయడం ద్వారా ఆ గృహంలో అరిష్టాలు అనేవి తొలగిపోయి వంశవృద్ధి, ఆరోగ్య వృద్ధి, ప్రశాంతత కలుగుతుంది. అలాగే దోష ప్రభావాన్ని బట్టి కూడా పరిష్కారాలు చేసుకోవాలి. నాగదోషం కానీ ఎక్కువగా ఉందనుకోండి, దుర్గా అమ్మవారి ఆలయంలో నిద్ర చేయాలి. మరుసటి దినాన శివ దర్శనం చేసుకోవాలి. అలాగే రాహుకేతులకు పూజ చేసి నివారణ పొందవచ్చు. అలాగే ప్రతి శుక్లపక్ష పాడ్యమి అమావాస్య తిథుల్లో శనివారం నాడు గుర్రాలకు గుగ్గెలు పెట్టడం వల్ల, పక్షులకు ఆహారం పెట్టడం వల్ల కూడా ఈ నివారణ నుంచి తప్పించుకోవచ్చు. అలాగే నాగప్రతిమ ఇరవై ఏడు రోజులు పూజించి, అంటే ఆ సుబ్రహ్మణ్య స్వామిని ఇరవై ఏడు రోజులు పూజించి ఏదైనా నిత్య పూజలు జరిగే ఆలయంలో దానం చేయటం వలన కూడా నివారణ నుంచి తప్పించుకోవచ్చు. అలాగే ప్రతి సోమవారం రాహుకాలముందు నాగదేవతకు పాలతో అభిషేకం చేయడం వల్ల, అలాగా అభిషేకం చేసి క్షీరాన్నం నివేదించి పాలను దానం చేయటం వల్ల కూడా ఆ నివారణ అనేది కలుగుతుంది. అలాగే ఇక నవగ్రహాలు ఏవైతే ఉన్నావో ఒక్క ఇరవై దినాలు ప్రదక్షిణాలు చేయటం వలన కూడా శుభం కలుగుతుంది. రాహుకాలంలో దీపాలు పెట్టడం కూడా నివారణ జరగవచ్చు. అలాగే ప్రతి ఆదివారం ఉపవాసం ఉండి నాగదేవత ఆలయం చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ దుర్గా సప్త శ్లోకం పఠించడం వల్ల శుభం కలుగుతుంది. ఇంకా అధిక ప్రభావం కలవారు ఎవరైనా ఉంటే, అంటే నాగదోషం అధిక ప్రభావం ఉంటే సుబ్రహ్మణ్యం లేదంటే నాగదేవత విగ్రహ ప్రతిష్టాపన చేయటం వల్ల పూర్తి దోష నివృత్తి కూడా కలుగుతుంది. ఇంకా మీకు నాగదోషం తగ్గాలంటే ఈ పనులు కూడా చేయండి. ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామిని అర్చించడం ద్వారా లేదంటే అభిషేకించడం కూడా మంచి ఫలితాలు వస్తాయి. అలాగే వెండి నాగ ప్రతిమ చేయించి పదకొండు దినాలు మూలమంత్ర సహితంగా పూజిస్తే తర్వాత దాన్ని దానం చేయటం వలన కూడా దోష నివారణ కలుగుతుంది. అలాగే మినుములు కానీ, నువ్వులు కానీ, ఉలవలు కానీ నానబెట్టి అందులో బెల్లం కలిపి ప్రతి మంగళవారం గోమాతకు ఆహారంగా అందజేస్తే కూడా దోష నివృత్తి కలుగుతుంది. ఇలా ప్రతి ఒక్కరికి ఈ జన్మలో కానీ పూర్వజన్మలో చేసిన పొరపాట్ల వలన కలిగే నాగదోషం నుంచి తప్పించుకోవాలంటే, అంటే అది వెంటాడుతూనే ఉంటుంది కాబట్టి ఈ పైన చెప్పినవన్నీ మీరు ప్రయత్నించండి, ఆ నాగదోషాన్ని నుంచి తప్పించుకోండి. అలాగే నాగదోషం నుంచి తప్పించుకోవడం వల్ల మీకు మేలు కలుగుతుంది. సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.